శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే బుధవారం దినం. ఈ బుధవారం ప్రత్యేకమైన రోజుగా మొదలుపెట్టాలి. కష్టసుఖాలు సరి సమానంగా ఉంటాయి. ఎక్కువగా ఎదుటి వాళ్ళతో విమర్శలని తిప్పికొట్టాలి. మానసిక ఒత్తిడి ఉంటే దాన్ని తగ్గించుకోవడానికి ప్రయత్నించాలి. ఈరోజు ఒక గుర్రం సవారీలాగా ఉంటుంది కార్యక్రమాలు జరగాలి అంటే. ఉదయం నుంచే వేడివేడిగా వేగంగా ప్రయాణాలు చేస్తూ ముందుకు వెళ్ళగలుగుతారు. అనేక విషయాల గురించి ఆందోళనతో ఉండడానికి మొదలు పెట్టుతుంది సూర్య ఉదయం నుంచే. ఎందుకు ఇలాంటిదన్నీ మీరు పరిపూర్ణంగా చెప్తున్నారు, దేనివల్ల ఇట్లాంటిది జరుగుతుంది అంటే, ఈరోజు జ్యేష్ఠ నక్షత్రం. ఈ నక్షత్రం అంటేనే అధికంగా వేగం అనేది ఉంటుంది. బంధువులతో విరోధపడిన కొన్ని విషయాలు ఈరోజు చర్చించుకొని వాళ్ళతో సానుకూలంగా మాట్లాడేదానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇబ్బందులు కలుగుతూ ఉంటుంది. అలాగే ఈరోజు వ్యాపార రంగం గురించి ప్రత్యేకంగా మనం ఎన్నో విషయాల్లో గొడవలతో జరిగిన కొన్ని వ్యాపార సమస్యలు మళ్ళా పరిష్కార మార్గానికి రావాలని ప్రయత్నం చేస్తూ ఉండడానికి పెద్ద మనుషులతో ఈరోజు ప్రయత్నాలు కూడా చేసుకునేదానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈరోజు ఒక అష్టమి తిథి. ఈ అష్టమి తిథి అనేది మనకు ప్రత్యేకమైనది. ఈ తులారాశికి అష్టమి రోజు కాలభైరవుడి యొక్క పూజ చేసిన వారికి ఎక్కువగా ఆరోగ్య స్థితిగా చాలా మానసికంగా రొమ్ముకు సంబంధించినది అంటే హెల్త్ విషయంలో గ్యాస్ట్రిక్ ట్రబుల్, అలాగే మన హెల్త్కు సంబంధించిన విషయాల్లో ఇబ్బందులు ఉండే వాళ్ళకి కొద్దిగా జాగ్రత్తలు అనేవి కూడా తీసుకోవాలి ఈరోజు. ఎందుకంటే పల్స్ రేట్ అనేది పూర్తిగా పెరుగుతుంది, వేగంగా ఉంటుంది. ఔషధం తీసుకున్నా ఏదో ఒక లోపం ఉండడం వల్ల వైద్యులను కూడా సంప్రదించాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకు ఇలాంటిది ఇంత తీవ్రతంగా ఉంటుందంటే, చంద్రుడు ద్వితీయములో వృశ్చిక రాశిలో నుండి నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రంలోకి వెళ్ళినప్పుడు ఆయన యొక్క పనితీరు అలా తయారవుతుంటుంది. అలాగే శని యొక్క చూపు చంద్రుడు పైన పడడం చాలా ఇబ్బందికరం జరిగింది. శని వక్రస్థితిగా ఉండి కుటుంబ స్థానం, ధన వాక్కు స్థానం పైన చంద్రుడు పైన వీక్షణ, నక్షత్ర దోషం ఇలా ఉండడం వల్లనే ఇబ్బందికరం. అష్టమి రోజు కాలభైరవుడి యొక్క పూజ చేసుకున్న వారికి ఆరోగ్యంగా మెరుగైన ఫలితం కనబడుతుంది, ఎటువంటి ఇబ్బందులు ఉండదు. అలాగే చాలా రోజులుగా ప్రేమలో మునిగి తేలుతూ చాలా సంతోషంగా కాలాన్ని గడుపుతూ ఏదో మనం ప్రేమించేసాము, ఇంకా మనకు ఎదుటి వారికి పెద్ద ఇబ్బందులు జరగదు, వాళ్ళ సహాయ సహకారాలతో మనం ఎన్నో చేశాము అనుకున్న వారికి బ్రేకప్ పడడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఈరోజు శుక్రుడు కేతువుతో కలిసి నక్షత్రాధిపతి చంద్ర నక్షత్రంలో ఉండడం వల్ల ఎక్కడో ఒక ఇబ్బంది వల్ల ఖచ్చితంగా ఈ ప్రేమించడం వల్ల వాళ్ళ మెప్పుని మీరు చేసి ఉంటే కూడా ఇబ్బందులు జరుగుతాయి. అలాగే భార్యాభర్తల్లోకి కొంచెం అమ్మగారి పక్క వీళ్ళ అమ్మగారి పక్క అని చెప్పి భర్త పక్కలో ఉన్న బంధువులు భార్య పక్కలో బంధువులు బట్టి కొంచెం విరోధం జరుగుతుంది. అంటే చిన్నగా మాట్లాడతారు, మీరు అది చేశారు మేము ఇది చేశామంటే ఇంకా అంతే, ఇంకా అగ్గి మండుకుంటుంది. అందువల్ల ఎవరు ఏమి చేయాల్సిన అవసరం లేదు. ఈరోజు ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. పనులు పైన వెళ్ళాలి, ఈరోజు కార్యసిద్ధి చేసుకోవాలి అంటే 1కి 2 సార్లు ప్రయత్నించి ఆ పనులు చేసుకునేదానికి చూడండి. పై అధికారులు మనల్ని ఏమన్నా మాట్లాడినా మళ్ళా అక్కడే ఉండి ఆ కార్యాన్ని సిద్ధించుకొని రండి, వదలద్దండి. ఎందుకంటే చంద్రబలానికి కొన్ని ఇబ్బందులు జరిగినప్పుడు ఇలాంటి ఇబ్బందులు కూడా కొనసాగుతుంది. అందువల్ల నేను మీకు పరిపూర్ణంగా చెప్తున్నా. మళ్ళా అత్యధికంగా ఉద్యోగ ప్రయత్నాలు చేసేస్తూ చాలా రోజులుగా ఇంటి దగ్గరే జీవనం సాగిస్తూ ఉండడం వాళ్ళు ఇంకా బయట ప్రదేశానికి వెళ్ళి ఉద్యోగ ప్రయత్నాలు చేయండి, మొదలుపెట్టండి. మీరు మొదలు పెడితే మీరు చేసే ప్రయత్నం ద్వారా 10 రోజుల లోపల మీకు ఒక మంచి ఉద్యోగంలో చేరే అవకాశం కూడా కలుగుతుంది. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ప్రత్యేకంగా ఈరోజు ఒక మధ్యంతరంగా ఉంటుంది. చాలా సునాయాసంగా చేసుకోవాల్సిన పనులని అతి కష్టం పైన పనిచేసుకుని ముందుకు పోవాల్సి ఉంది. పై అధికారులు మన పైన కొద్దిగా ఫోకస్ పెట్టడం వల్ల 2 గంటలు అధికంగా చేయాల్సిన పనులు ఉంటాయి. అందువల్ల మీరు ఖచ్చితంగా ఆ పనులు చేయగలిగినప్పుడే మీకు మంచి పేరు ప్రతిష్టలు అనేది కూడా ఉంటుంది. ఈరోజు IT రంగంలో ఉన్న వారికి కూడా ప్రత్యేకంగా చాలా మెరుగైన ఫలితం కనబడకుండా పోయింది. అందువల్ల ప్రశాంతంగా ఉండండి. టీం లీడర్ల దగ్గర కానీ ఎక్కడన్నా కానీ ఈరోజు ఒక సంగీతం పెట్టుకోవచ్చు. మీరు బాగా సంగీతం పెట్టుకొని ఒక సినిమాని చూడడం అంటే ఫ్రీ టైంలో కొంచెం రిలాక్స్ అవ్వాలి మైండ్. అప్పుడు ఎవరితో ఏం మాట్లాడతాం, ఎలా ఉండగలగాలి అనేది కూడా తెలుస్తుంది. అలాగే విద్యార్థులకి ఈరోజు ఒక శుభ సూచకమైనది. విద్యలో మంచి స్థాయిలో మార్కులు తెచ్చుకోవడం, విద్యాస్థానంలో చేరడం మొదలు పెడతారు. వాళ్ళు ఉద్యోగం వాళ్ళ విద్యలో నుంచి పెద్ద ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, అలాగే నీట్ పరీక్షల్లో పాస్ అయిన వారు వాళ్ళ కాలేజీలో చేరడానికి కూడా మంచి రోజులు అనేది ఇంకా ప్రారంభం అవుతున్న రోజులు. ఈ రోజు నుంచి అది కొద్దిగా ప్రారంభమవుతుంది. అలాగే స్త్రీలు ప్రత్యేకించి ఈరోజు శుభతరుణంగా ప్రత్యేకంగా కుటుంబం బాగుండాలి, వాళ్ళ ఆరోగ్యం బాగుండాలి, సిరి సంపదలు కలగాలి, డబ్బులు ఎప్పుడు స్థిరంగా ఉండాలి, అప్పులు.